రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్రగా మార్చాలన్న లక్ష్యంతో యోగాను ఓ ఉద్యమంలా ముందుకు తీసుకెళ్తున్నామని మంత్రి సత్యకుమార్ అన్నారు. నభూతో నా భవిష్యత్ అనేలా యోగాంధ్రను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనేక రికార్డులు సృష్టించేలా విశాఖ వేదికగా రేపు యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తామన్నారు. యోగా వేడుకల ఏర్పాట్లు మినిట్ టు మినిట్ ఏం చేయబోతున్నారనే అంశాన్ని ETVతో పంచుకున్నారు.
అంతర్జాతీయ యోగా డే నిర్వహణకు రాష్ట్రం సర్వం సిద్ధమైంది. విశాఖ వేదికగా ఈ మెగా ఈవెంట్ను ఒక రికార్డు స్థాయిలో నిర్వహించేందుకు సర్వం సిద్ధమైంది. మరికొద్ది గంటల్లోనే ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రానికి రానున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయన సాదరంగా ఆహ్వానం పలకనున్నారు. ఈ వేడుక ఎలా జరగనుంది, ఏంటి అని వెల్లడించేందుకు మనతో సంబంధిత శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మరికొన్ని గంటల్లోనే ప్రారంభమయ్యే ఈ వేడుక నిర్వహణకు ఏర్పాట్లు అవి ఎలా పూర్తయ్యాయి, ఎలా జరగనుంది ఈ వేడుక అనేది?
చాలా ప్రతిష్టాత్మకంగా జరగనుంది. నభూతో నా భవిష్యత్ అన్న చందంగా జరగనుంది. దీనికోసం ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు చేశారు. ఇవాళ సాయంత్రం ప్రధానమంత్రి గారు వస్తున్నారు. రేపు ఉదయం 6:30 ప్రాంతంలో సమావేశం ప్రారంభమవుతున్నాయి. ఉపన్యాసాలు ఉంటాయి. లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు, తర్వాత 15 నిమిషాల పాటు ప్రధానమంత్రి గారి ఉపన్యాసం కూడా ఉంటుంది. దాని తర్వాత 7 నుంచి 7:40 దాకా యోగా కార్యక్రమాలు. వీటిలో చాలా విస్తృత ఏర్పాట్లు చేయడం జరిగింది. నెల రోజులుగా ప్రజల పట్ల యోగా వల్ల జరిగే లాభాల గురించి, ఆరోగ్యం పైన దాన్ని చూపే ప్రభావం గురించి, సానుకూల ప్రభావం గురించి అవగాహన కల్పించట్లోనూ, ప్రజల్లో భాగస్వాములు చేయడంలోనూ గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుండి ఇవాళ ఈ ఉద్యమాన్ని, ఈ యోగాంధ్రని ఒక ఉద్యమంలాగా ముందుకు తీసుకెళ్తున్నారు. దాని కారణంగానే ఇవాళ దాదాపు రేపు 5 లక్షల మంది దాకా కూడా ఈ కార్యక్రమంలో ఒకే సింగిల్ వెన్యూలో యోగా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. అదే కాకుండా 2 కోట్ల మంది పైగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు 1,29,000 వివిధ లొకేషన్స్లో కూడా ఈ యోగా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అంటే రాష్ట్రం యావత్తుని భాగస్వాములు చేస్తూ ఈ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలనే ఆలోచన ముఖ్యమంత్రి గారిది. దానికి అనుకూలంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇవాళ సాయంత్రం 4 గంటలకి ఈ ఏఎస్ఆర్ జిల్లాకు సంబంధించిన 25,000 మంది గిరిజన విద్యార్థులు ఒక విన్యాసం చేయబోతున్నారు. సూర్య నమస్కారాలని 108 సార్లు చేయబోతున్నారు. ఇది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఇవాళ నమోదు కానుంది. అదేవిధంగా రేపు గతంలో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో సింగిల్ వెన్యూలో 1,53,000తో సూరత్లో జరిగితే ఇవాళ అది 5 లక్షల మంది దాకా, దాదాపు 3.5 లక్షల నుంచి 5 లక్షల మంది దాకా కూడా పాల్గొనొచ్చిన అంచనా ఉంది. ఇది కూడా ఒక ప్రపంచ రికార్డు అవుతుంది. ఈ రకంగా అనేక రకాల రికార్డులు ఇప్పటికే బద్దలు చేయడం కూడా జరిగింది. ఉదాహరణకి ఎన్టీఆర్లో ఫ్లోటింగ్ యోగా నిర్వహించడం ద్వారా ఒక Guinness book of world records break చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు 100కు పైగా ఈ ఆధ్యాత్మిక లేదా పర్యాటక కేంద్రాల్లో కానీ లేదా చారిత్రక నేపథ్యం ఉన్న ప్రాంతాల్లో కానీ యోగా నిర్వహించడం, టీమ్ బేస్డ్ యోగా గత నెల రోజులుగా నిర్వహిస్తుండడం, దాంట్లో అనేక మంది ఇవాళ అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు పాల్గొంటున్నారు. అంటే ప్రధానంగా దీన్ని ఒక రోజుకు మాత్రం పరిమితం కాకుండా యోగాని జీవన విధానంలో ఒక భాగం, అంతర్భాగం చేయాలనే ఉద్దేశంతో నిర్వహించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా యోగాకి ప్రాచుర్యం కల్పించి దాదాపు 170 దేశాలు వీటిని పాల్గొనేలాగా చేస్తున్న ఘనత నరేంద్ర మోడీ గారి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి దక్కితే, ఇవాళ రాష్ట్రం మొత్తం ఏకం చేసి యోగా కార్యక్రమాల్లో పాల్గొనేలాగా చేసి ఒక యోగాంధ్ర నిర్మాణం, తద్వారా ఒక ఆరోగ్యాంధ్రప్రదేశ్ నిర్మాణం, తద్వారా ఒక స్వర్ణాంధ్ర నిర్మాణం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు.
సరే, ఇప్పటికీ ఇంకా ఔత్సాహికులు ఎవరైనా సరే మేము వచ్చి పార్టిసిపేట్ చేద్దామంటే వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి ఏంటి?
ఉన్నాయి. ఎందుకంటే ఒక పోయిన నెల 21వ తేదీ రిజిస్ట్రేషన్ ప్రారంభించాం. లక్ష్యం 2 కోట్లయితే నిన్నటికి అది 2,39,97,000కు చేరింది. కాబట్టి అంటే మేము ఊహించిన దానికన్నా ప్రజల నుంచి స్పందన ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఉంది. యాప్లోకి వెళ్ళేసి QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేసి దీంట్లో రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. వాళ్ళందరూ కూడా వచ్చి పాల్గొనడానికి ఉంది. కానీ QR coding ద్వారా వారిని రేపు ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ నమోదు చేయడం జరుగుతుంది. దానికోసం కూడా ఒక విస్తృతమైన ఏర్పాటు చేయడం జరిగింది. 326 కంపార్ట్మెంట్లను తయారు చేయడం జరిగింది. ఒక్కొక్క కంపార్ట్మెంట్లో దాదాపు 1000 మంది ఉంటారు. దానికి విస్తృతంగా ఏర్పాట్లు, వాళ్ళు ఉండడానికి, వెళ్ళడానికి, రావడానికి, కాలకృత్యాలు తీర్చుకోవడానికి కూడా టాయిలెట్ల దగ్గర నుంచి ప్రతి చిన్న విషయంలో మైన్యూట్ డీటెయిలింగ్కి వెళ్ళి, కాబట్టి అన్ని విధాలు కూడా జాగ్రత్తలు తీసుకుంటూ యోగా కార్యక్రమం రేపు విజయవంతం చేయాలని దిశగా ప్రయత్నం చేస్తూ ప్రజల సహకారం దానికి సంపూర్ణంగా ఉంది.
ఇది యోగాంధ్ర నిర్వహణపై మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పందన. కెమెరా పర్సన్ నరేష్తో విఎస్ఎన్ కృష్ణ, ETV news, Visakha నుంచి.